హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీలు. ఇడ్లీలు ఏముంది అన్ అందరు చేసుకునేది అనుకుంటారు. కొత్తగా ఇలా ఒకసారి చేసి మీ పిల్లలకు పెట్టండి, ఇష్టంగా తింటారండి. ఇడ్లీలు తినని పిల్లలు ఉంటారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకోటి ఎక్కువ తింటారు, అంత బాగుంటాయండి. మనం ఇవి సగ్గు బియ్యంతో ఇడ్లీలు ఎలా చేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు చేసుకొని మీ పిల్లలకు పెట్టచ్చు, అంత రుచిగా ఉంటాయండి. ఊరికే ఒకే తీరు ఇడ్లీలు కాకుండా ఇలా అప్పుడప్పుడు కొత్తగా చేసి పెట్టిండ్రంటే పిల్లలు కడుపు నిండా తింటారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి, పాంజీగా చాలా మంచిగా ఉంటాయి. ఒకసారి మీరు చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఒక గ్లాస బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యం అయినా పర్లేదు, ఇడ్లీ బియ్యం అయినా, లేకపోతే మనం తినే బియ్యం అయినా, ఏవైనా ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే మనం హాఫ్ గ్లాసు సగ్గు బియ్యం తీసుకోవాలి. అవి రెండింటిని ఇప్పుడు శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు కడిగినాక తిరిగి మళ్ళీ అందులో వాటర్ వేయాలి. రెండిట్లల్లా అవి మునిగేదాకా వాటర్ వేసుకొని వీటికి మూతలు పెట్టేసి ఓవర్ నైట్ అంతా మనం వీటిని నాననీయాలి. అప్పుడే చక్కగా నానతాయి సగ్గుబియ్యం బియ్యం కానీ. ఇప్పుడు వీటికి మూతలు పెట్టేసి మనం నైట్ అంతా ఉంచుకోవాలి. మనకు ఉదయానికి బ్రేక్ఫాస్ట్కు రెడీ అవుతాయి నాని. చూడండి, ఉదయాన్నే చూద్దాము. సగ్గుబియ్యం అన్ని చూడండి చక్కగా నాని. ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ ఉంటే అంపేసుకోండి, లేకపోతే అట్లా పోసుకొని మిక్సీ పట్టుకున్నా పర్లేదు. చూడండి, సగ్గుబియ్యం అయితే చక్కగా నాని. ఇప్పుడు బియ్యం సుత చూద్దాము. బియ్యం సుతం మంచిగా నాని ఉన్నాయి. ఇప్పుడు వాటర్ అన్ని అంపేసినాక మనం మిక్సీ జార్లకు బియ్యం తీసుకోవాలి. రైస్ అంతా మిక్సీ గిన్నెలో వేసుకున్నాక ఇప్పుడు మనం సగ్గు బియ్యాన్ని ఇస్తాము వేసుకోవాలి. రెండు ఒకేసారి వేసి పట్టుకోండి. మీరు ఎక్కువ దా ఎక్కువ క్వాలిటీలో చేసింది ఉంటే రెండు సార్లు పట్టుకున్నా పర్లేదు. చూడండి, వీటిని ఇప్పుడు మెత్తగా పట్టుకోవాలి. ఏమైనా టైట్గా అనిపిస్తే ఒక్క స్పూన్ దాకా వాటర్ వేసుకొని మెత్తగా పట్టుకోండి. అట్లా మనకు రైస్ తోటి కాబట్టి కొంచెం బరకగానే ఉంటుంది, ఏం పర్లేదు, సూపర్ ఉంటాయండి ఇడ్లీలు అయితే చాలా మెత్తగా మంచిగా ఉంటాయి. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా నచ్చుతాయి మీకు ఇస్తాం. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇప్పుడు దాన్ని అంతా ఒక గిన్నెలకు తీసుకుందాం. అంత వేసుకున్నాక దాన్ని పిండిని ఒకసారి కలుపుకోండి. మనం అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు బీటి చేసుకుంటే మనకు అది కొంచెం ప్లబ్బీగా తయారవుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. వేసుకున్నాక దాన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మనకు బ్యాటరీ అట్లుండాలి.
మనం ఎంత మంచిగా కలుపుకుంటే మనకి ఇడ్లీలు అన్నది అంత మంచిగా వస్తాయండి. పిండి అన్నది కొంచెం ప్రబ్బిగా అవుతుంది. చూడండి, అట్లా బ్యాటర్ అన్నది అలా ఉంచుకోండి. ఇప్పుడు ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకున్నాక అట్లా రెండు నీళ్ళ సుక్కలు వేసుకుంటే మనకు అది చక్కగా ఫర్మెంటేషన్ అవుతుంది. అందు గురించి మనం వంట సోడా వేసినా ఈనో వేసినా కొంచెం నీళ్ళ సుక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అంతా అట్లా బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుంటే మనకు పిండి అంతా చక్కగా కొంచెం పులిసినట్టు అవుతుంది. చూడండి, అట్లా అవుతుంది. మనం అప్పటికప్పుడు చేసుడు కాబట్టి కొంచెం ఎక్కువ కలుపుకుంటేనే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదా, వీటికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. అట్లా చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక్కొక్క గంట తీసుకుంటా మనం ఇడ్లీలు దాంట్లో పెట్టేసుకున్నాడు. చాలా బాగుంటాయండి. పిల్లలైతే ఇంకొకటి ఎక్కువ అడుగుతారు, అంత బాగుంటాయి. నాలుగు తినే కాడ ఇంకా రెండు ఎక్కువ తింటారండి, అంత బాగుంటాయండి. ఇడ్లీలన్నీ మనం ప్లేట్లలో అట్లా పెట్టుకోవాలి. కొంచెం ప్లేటుకు మనం ఆ గుంటకు కొంచెం తక్కువ పెట్టుకుంటే మనకు ఉడికేసరికి అది రెండుగా అవుతుంది. ఎప్పుడు కానీ ఇడ్లీలు కొంచెం వెళ్తే పెట్టుకోవాలి, ఒక ముప్పావు వంతు దాకా పెట్టుకోవాలి, చారణ వంతు వెళ్తుంచాలి. ఇప్పుడు మనం ప్లేట్లల్లో అన్నీ పెట్టుకున్నాక మనం స్టాండ్కి వేసుకోవాలి. అన్నీ స్టాండ్కి వేసుకుంటప్పుడు ఆ రంధ్రాలు ఉన్నది ఇడ్లీ వీనికి రావాలి. ఇడ్లీ విన్నే ఇడ్లీ అత్తే ఇడ్లీ ఇడ్లీ అతుక్కుంటుంది. అందు గురించి రంధ్రాలు ఉన్నది ఇడ్లీ విన రావాలి, అట్లా వచ్చేటట్టు పెట్టుకోవాలి ఎప్పుడు కానీ. ఇప్పుడు మనం స్టాండ్ అన్నీ వేసుకున్నాక మనం స్టవ్ మీద ఇడ్లీ గిన్నెలో వాటరు పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఒక గ్లాస్ వాటర్ వేసి పెట్టుకున్న వాటరు మనకు బాయిల్ అయితే ఉంటాయి. ఇవి తీసుకుపోయి అందులో పెట్టేస్తే అయిపోయింది. అందులో పెట్టేసి క్లాప్ క్యాప్ పెట్టేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. మనకు బియ్యపుది అయితే రవ్వది అయింది ఉంటేనేమో ఇడ్లీ రవ్వదైతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఐదు నిమిషాలు, ఇది తొందరగా అవుతుంది. నేను దాంట్లోకి కమ్మనైన పల్లి చట్నీ ఈజీగా చేసుకోవచ్చు. పల్లీలు వేంపుకొని రెండు పచ్చిమిరపకాయలు సుత వేంపుకొని అట్నే ఒక టమాటా సుత వేంపుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా ఎల్లిపాయలు జీలకర్ర వేసి దాంట్లో కొంచెం పోపు చేసుకుంటే సరిపోద్ది, చట్నీ అయిపోద్ది. చట్నీ అయితే సూపర్ ఉంటుందండి. ఇది ఈజీగా అవుతుంది కాబట్టి నేనైతే ఊరికే ఇట్లాగే చేస్తాను. టేస్టీగా ఉంటుంది, మనకు తొందరగా అయిపోతుంది ఉదయాన. ఇప్పుడు చట్నీ అంతా ఒకసారి కలుపుకుందాం. చూడండి, మనకు ఇడ్లీలకు చట్నీ అనేది రెడీ అయింది.
ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను సాల్ట్ పట్టంగా వేయలే కదా, సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మనం దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. మనకు చట్నీ అన్నది రెడీ అయింది. ఇప్పుడు ఇడ్లీలు ఉడికిన లేవో చూద్దాం. చూడండి, కొంచెం ముట్టుకొని చూస్తే మనకు అతుక్కోకుండా ఉంటే, పదనన్నది లేకుంటుంటే ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని కొంచెం చల్లారినాక బయటికి తీసుకొని మనం ఇడ్లీలు సర్వింగ్ చేస్తే చూడండి, ఇడ్లీలు సుతం సూపర్గా మనం ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీలాగానే చాలా పాంజిగా చాలా బాగా వస్తాయండి. కాకపోతే టేస్ట్ అన్నది దానికంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటాయండి. ఇప్పుడు అవన్నీ కొంచెం చల్లారినాక మనం ప్లేట్లకు తీసుకొని సర్వింగ్ చేస్తే సరిపోయాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి వెళ్తుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయండి. తప్పక ట్రై చేయండి. ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుంది. ఎలా ఉందన్నది చేసుకొని కామెంట్.